Huzurabad MLA padi Kaushik రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది. BNS చట్టం అమల్లోకి వచ్చిన రెండో రోజే ఎమ్మెల్యేపై తొలి కేసు నమోదు చేశారు. నిన్న కరీంనగర్ జిల్లా పరిషత్ సమావేశంలో పాడి కౌశిక్ కలెక్టర్ని అడ్డుకున్నారు. అధికారుల విధులకు ఆటంకం కలిగించారని కౌశిక్ రెడ్డిపై జిల్లా పరిషత్ అధికారులు ఫిర్యాదు చేయడంతో BNS act కింద పోలీసులు కేసు నమోదు చేశారు.
We want, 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 we want. How is that you sent a letter? A letter is నాకు జవాబు చెప్పాలా వద్దా? మీరు చెప్పండి. మీరు మాకు గౌరవం ఏంటి ఇచ్చారు? మాకు మొత్తం మొన్న ఇన్సల్ట్ చేసారు కదా. నేను ఎమ్మెల్యేగా రివ్యూ చేసుకుంటే మీడియా మొత్తం చూడొచ్చు. నేను ఎమ్మెల్యేగా రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే ఎడ్యుకేషన్ మీద నో పాలిటిక్స్. దాంట్లో నేను రాజకీయ
మా సభ్యులందరూ గమనించారు.
దాంట్లో నేను
జవాబు చెప్పాల్సిన మీరు
This letter, we have got it your notice also. Even our KTR also has, KTR garu also spoken to you on this issue. Yes, you, where is the action, madam? It's been 5 days. What is it? DO వెంటనే, DO వెంటనే, DO వెంటనే, DO వెంటనే. నేను ఎడ్యుకేషన్ మీద రివ్యూ మీటింగ్ పెట్టుకునే అధికారం నాకు ఉన్నదా లేదా? నాకు ఫస్ట్ దాని జవాబు చెప్పాలి. నంబర్ 1. నంబర్ 2, నేను ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఒక బాధ్యత కలిగిన శాసనసభ్యునిగా నేను ఒక ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఎంఈఓలకి ఎమ్మెల్యే పెట్టిన రివ్యూ మీటింగ్ ఎట్లా పోతానని అడుగుతాడు DO. ఏ రైట్ ఉంది నన్ను అడగడానికి? On what basis did give this notice to MEO? 100% ఈ DO నిన్నైతే ఇచ్చిపెట్టా, నీ రిటైర్మెంట్ దగ్గరకు ఉన్నది, కంపల్సరీ కోర్టు పోతే సస్పెండ్ అయ్యే వరకు ఈ సమావేశం నా ఎమ్మెల్యే పదవికి ఎమ్మెల్యేగా బాధ్యత సిగ్గు లేకుండా ఈ ప్రభుత్వము డిస్ట్రిక్ట్ జిల్లాలో మంత్రి గారు ఎడ్యుకేషన్ మీటింగ్ మొత్తం జిల్లాలో పెట్టాల్సింది పెట్టకుండా.
హుజూరాబాద్ mla padi kaushik reddy criminal case నమోదైంది. BNS చట్టం అమల్లోకి వచ్చిన రెండో రోజే ఎమ్మెల్యేపై తొలి కేసు నమోదు చేశారు. నిన్న కరీంనగర్ జిల్లా పరిషత్ సమావేశంలో పాడి కౌశిక్ కలెక్టర్ని అడ్డుకున్నారు. అధికారుల విధులకు ఆటంకం కలిగించారని కౌశిక్ రెడ్డిపై జిల్లా పరిషత్ అధికారులు ఫిర్యాదు చేయడంతో BNS act కింద పోలీసులు కేసు నమోదు చేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సంపత్ ఫోన్లో అందిస్తారు. సంపత్, చెప్పండి.
లక్ష్మీ, మొత్తానికైతే పాడి కౌశిక్ రెడ్డి పోలీస్ స్టేషన్ అంటే నిన్న జరిగిన సర్వసభ సమావేశంలో చివరి సమావేశం కావడంతో ఏదైతే kaushik reddy ఉన్నారో డీఈఓను కలెక్టర్ను అడ్డుకున్నారు. అయితే అడ్డుకొని పొడియం ముందు కూర్చొని అలా రచ్చరచ్చ చేసిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా కూడా డిఈఓను మాత్రం సస్పెండ్ చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు మాత్రము ఒక ఏదైతే ఉన్నారో వాళ్ళంతా ఒక నోటిపైకి వచ్చి దాని తీర్మానం రాసినట్టు కూడా మన దగ్గర ఉన్నటువంటి సమాచారం. అయితే ఏదైతే తీర్మానం రాశారో అందులోనే ఈ కలెక్టర్ సస్పెన్షన్ కూడా ఎందుకు అడ్డుకున్నారని చెప్పేసి కూడా కాంగ్రెస్ నాయకులు అడగడంతో ఈ padi kaushik reddy అంటే ఎమ్మెల్యేలో ఒక్కడే వచ్చాడు. padi kaushik reddyని ఏంటి అని చెప్పేసి కాంగ్రెస్ జెడ్పీటీసీలు అడగ అంటే ఇప్పుడు కలెక్టర్ అయితే ఇప్పుడు ఏదైతే టైంకి రాలేదు అందు గురించి అని చెప్పేసి అడ్డుకుంటున్నామని చెప్పేసి కూడా వాదోపవాదనలు జరిగాయి. అయితే దీనికి తోడుగానే డిఈఓను సస్పెండ్ చేయాలంటూ కూడా padi kaushik reddy ఏదైతే డిఈఓను సస్పెండ్ చేయాలని చెప్పేసి పొడియం ముందు కూర్చున్నాడు. Lakshmi.
Right Sampath, thank you.